అందరికీ నమస్కారం. మీకు ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటల మధ్యలో అకస్మాత్తుగా మెలకువ వస్తుందా? అందరికీ కాదు, కానీ కొందరికి ఆ వేళలో ఉన్నట్టు ఉండి మెలకువ వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచి చదువుకోండి, చదివింది బాగా మీ బుర్రకి పడుతుంది అని పెద్దలు చెప్పేది ఈ సమయం గురించే. అలాగే ఈ వీడియోని చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అయితే అలారం పెట్టుకొని బలవంతంగా బద్ధకంగా లేవడం గురించి మేము చెప్పటం లేదు. తమకు తాముగా మెలకువ రావడం గురించి, అలాగే ఎందుకు జరుగుతుందో అన్న విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు అంతా మంచే జరగాలని, కోరుకున్నవన్నీ నెరవేరాలి అని, మీపై బాధలన్నీ తీరిపోయి ధనవంతులు అవ్వాలని విశ్వంలోని శక్తితో మొరపెట్టుకుంటూ ఉంటారు. అయితే ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్యలో లోకమంతా గాఢ నిద్రలో ఉంటుంది. మీరు లేచి చూస్తే తెలుస్తుంది ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని మార్మికత అలుముకుంటుంది అని, ఏదో ప్రశాంతత మీ మనసుకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మీరు మీ మనసులో మాటలన్నీ ఈ విశ్వానికి చెప్పితే ఎంత బాగుంటుందో కదా. మీలాగే మరికొంతమంది ఆ సమయంలో చుట్టూ ఉన్న వాతావరణంలోని ఆస్వాదిస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఆ సమయంలో విశ్వాన్ని పలకరిస్తూ ఉంటారు. మీకు విశ్వానికి మధ్య ఎటువంటి కాలుష్యం కానీ ధ్వనులు కానీ ఉండవు. అటువంటి సమయం అదే. అయితే అంత ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటల మధ్యలో మెలకువ ఎందుకు వస్తుంది? ఏదో ఒక కారణం ఉంటూ ఉంటుంది కదా. ఏ కారణం లేకుండా కార్యం జరగదు అని గుర్తుంచుకోండి. విశ్వంలోని ప్రతి వస్తువు నియమిత సూత్రాల ప్రకారంగా ఉనికిలోకి ఉంది. ప్రతి సంఘటన వెనుక ఒక ప్రయోజనం అనేది ఉంటుంది. అందుకని ఈ విశ్వంలో గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి మీద ఉన్న మనం, మన వాతావరణం ఇవన్నీ కూడా విశ్వసూత్రాలకు అనుగుణంగా చలిస్తూ ఉన్నాయి. అలాగే మీకు ఆ సమయంలో మెలకువ వచ్చి లేవడం వెనుక ఒక సూత్రం, ఒక కార్యం ఉంది. దానికి మూలం ఏమిటో తెలియకపోవచ్చు, కానీ దానికి ప్రేరణ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వేకువజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో మీరు ఏ పనినైతే ఉద్దేశిస్తారో, ఏ పనినైతే సంకల్పించుకుంటారో అది నిజమై తప్పక తీరుతుంది. ఈ సమయంలో మీ టార్గెట్ ఏంటో చెప్పుకోండి, మీ గోల్ ఏంటో సెట్ చేసుకోండి, వాటినే విశ్వంతో తెలియజేయండి. వాటిని నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు అందిస్తుంది. లోకం అంతా గాఢ నిద్రలో మరియు నిశ్శబ్దంగా ఉంటుంది కనుక మీరు యూనివర్సిటీకి చెప్పే మాటలు త్వరగా వినిపిస్తాయి. మీ కోరికలు స్పష్టంగా విశ్వానికి అందుతాయి. ఏ ధ్వనులు లేని ఆ సమయంలో మీ మనసును పలికే ప్రార్థన, మీ మనసు చెప్పే కోరికలు విశ్వానికి ఖచ్చితంగా చేరుతాయి. దానికి ఫలితంగా మిమ్మల్ని అనుసంధానం అయ్యే విశ్వశక్తి మిమ్మల్ని చేరుకుంటుంది. ఇతరుల వ్యక్తుల ఆలోచనలు, ఫ్రీక్వెన్సీ ఏదీ లేదు కనుక మీరు డైరెక్ట్గా ఈజీగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వగలుగుతారు. ఈ సమయం అంతా మీదే. అందుకే విశ్వం మిమ్మల్ని నిద్రలేపుతుంది. ప్రతి మనిషిలోనే ఒక సృష్టికర్త ఉంటాడు. ఆ సృష్టికర్త మీరే. అవును, మీరే ఒక సృష్టికర్త, మీరే ఒక సృజనశీలి. మీలో ఏదో ఒక కళా నైపుణ్యం ఉంటుంది కదా, అంటే మీరు క్రియేటర్ అనే కదా అర్థం. ఈ విశ్వశక్తి మీకు ఇచ్చిన నైపుణ్యంతో ఏదో ఒకటి సృష్టిస్తూనే ఉంటారు. మీరు చేసే పని ఏదైనా కావచ్చు, మీ ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, ఏదో ఒక ఆలోచన మిమ్మల్ని ఉత్తేజపరుస్తూ ఉంటుంది. దాన్ని పూర్తి చేయటం వలన మీకు మీ తోటి వారికి ఏదో ఒక మేలు జరుగుతుంది.
ఆ సమయంలో మీకు వచ్చిన ఆలోచనని వెంటనే కాగితం మీద రాసి పెట్టుకోండి. ఈ లోకంలో గొప్ప పాటలు రాసిన వాళ్ళు, చక్కని బొమ్మలు గీసిన వాళ్ళు, గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారాలను నెలకొల్పిన వాళ్ళు తమకు వచ్చిన ఆ అకస్మాత్తు ఆలోచనలను ముందుగా రాసి పెట్టుకొని తర్వాత అమలు చేసిన వాళ్ళే అని చరిత్ర చెబుతుంది. అంటే ఈ ఆలోచనలు వారికి సూర్యోదయానికి ముందు అంటే ఐదు గంటల మధ్య వచ్చాయని కూడా చరిత్ర చెబుతుంది. మరి ఇది ఎలా జరిగిందో వేరేలా చెప్పలేదు కదా. మీరు ఏ పేరు పెట్టి పిలిచినా విశ్వంలోని శక్తిని మీరు ఆహ్వానించొచ్చు. కనుక అది మీ వెన్నంటే ఉంటుంది. ఎల్లప్పుడూ మీరు మీ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు, మీ స్నేహితుల్లో చెప్పిన మాటలు సమయం రాగానే వాటిని నెరవేరుస్తారు. మీ బాధ్యత అని ఆ పనులన్నీ చేస్తారు. ఈ విశ్వం కూడా మీ మాటలు, మీ ఆలోచనలు, మీ మొర విని వాటిని నెరవేర్చే దిశగా పరిస్థితులను మీకు కల్పిస్తుంది. అందరూ ఒకసారి మీతో వారి వారి కోరికలను వెళ్ళబుచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి వాటిని తీరుస్తారు. ప్రకృతి కూడా తన వాతావరణంలోని అనేక ధ్వనులను శాంతించాక ఏ హడావడి లేని సమయం ఎంచుకొని మీ సంకల్పాన్ని, కోరికలను విని స్పందిస్తుంది. ఆ సమయమే తెల్లవారుజామున మూడు నుండి ఐదు గంటల మధ్య సమయం. ఆ విశ్వశక్తి మిమ్మల్ని పిలుస్తుంది. అందుకనే మీకు మెలుకు మేలుకుంటారు. అసలు మిమ్మల్ని ఎందుకు పిలుస్తుంది? ఎందుకంటే మీ హృదయం విశ్వశక్తి పిలుపుకి సానుకూలంగా తెరిచి ఉంది కాబట్టి మీరు విశ్వం చేత ఎంచుకోబడ్డారు. అందుకే మీతో అనుసంధానిత అంటే కనెక్టివిటీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కోట్ల మంది తమ ఆలోచనలతో ఇష్టంతో కనెక్ట్ అవ్వాలని కోరుకున్నప్పటికీ విశ్వం మిమ్మల్ని మాత్రమే ఎంచుకుంది. అరే, ఇప్పుడు మెలకువ వచ్చింది కానీ నేనేం కోరుకోలేదు అని మీరు అనుకుంటూ ఉంటారు. చాలామందికి మెలకువ వచ్చిన తర్వాత ఫోన్ తీసి టైం చూసి నోటిఫికేషన్ మెసేజ్ చూసి కావాలంటే రెస్పాండ్ అయ్యి తెల్లవారడానికి ఇంకా సమయం ఉంది కదా అని మళ్ళీ నిద్రపోతారు. కానీ కొందరు ఆ సమయాన్ని యూనివర్సిటీకి కనెక్ట్ అవ్వటానికి సరైన సమయం అని గుర్తించి దాన్ని వినియోగించి మీరు విశ్వం పంపిన మెసేజ్ను పక్కన పెట్టి ఫోన్లో వచ్చిన మెసేజ్ను చదివితే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు చేతులారా జారవిచ్చుకున్నట్లే, విశ్వం పంపిన సిగ్నల్స్ని మీరు నిర్లక్ష్యం చేసినట్లే. అలాగే ఆ విశ్వశక్తి మీతో చెబుతున్న సందేశాన్ని అర్థం చేసుకోవాలని మేము మీకు చెబుతున్నాము. మరి ఆ సంగతి మీకు ఎలా తెలుస్తుంది? మీకు తెల్లవారకుండానే మూడు నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చిందా? వచ్చింది కదా. లేచి కూర్చోండి, పాదాలు నేల మీద మోపండి. సాధారణంగా ఏదైనా పని ఉంది అంత ఉదయాన్నే నిద్రలేస్తే బద్ధకంగా నిద్రమత్తుగా ఉంటుంది. కానీ విశ్వమందలి నిద్రలేపినప్పుడు అంత వేకువజామున కూడా మనం చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాము. మెలకువ వచ్చాక పాదాలని నేలపై మోపండి. మీ పాదాలు భూమికి తాకిన స్పర్శ తరంగాలుగా మారి మిమ్మల్ని విశ్వశక్తితో అనుసంధానం చేస్తుంది. అప్పుడు గమనించండి, మీ వెన్నుముక్క నిటారుగా నిలబడుతుంది. అది నిటారుగా నేరుగా విశ్వశక్తి వైపు చూపిస్తుంది. విశ్వశక్తి యొక్క సంకేతం అర్థం చేసుకుంటే చాలు. చేతులు పైకి చాచి నా విశ్వశక్తి మీలోకి ఆహ్వానించండి. ఇది ఎలా చేయాలి అంటే, మీరు నేల మీద నిలబడి పాదాలను నేల మీద స్పర్శిస్తూ చేతులు పైకి చాచి అప్పుడు పిలవాలి. అప్పుడు మీరు సందేశాన్ని స్వీకరించడానికి అనువుగా ఉన్నారని విశ్వం అర్థం చేసుకుంటుంది. అయితే మనం విశ్వశక్తి సంకేతాన్ని గ్రహించేందుకు సిద్ధంగా ఉన్నాము కాబట్టి గాఢంగా శ్వాస తీసుకొని ఇప్పుడు శ్వాస నెమ్మదిగా విడిచిపెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ మూడవ నేత్రంపై దృష్టి పెట్టండి. మీకేమనిపిస్తుందో దాన్ని గమనించండి చాలు. అలాగే ఈ సమయంలో మెడిటేషన్ లేదా మనీ మెడిటేషన్ చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే మీకు వస్తాయి. విశ్వం మనతో మనిషి భాషతో మానవ లోకంలో ఉన్న శబ్దాలకు మాట్లాడాలని లేదు. ఈ విశ్వం తన శక్తితోనే తన సందేశాన్ని మనకి అందిస్తుంది. ఈ సమయంలో ధ్యానం చేసినప్పుడు మీకు తట్టిన ఆలోచనలు ఒక కాగితం మీద వెంటనే రాయండి. ఎందుకంటే ఇది ఇద్దరు మనుషులు మాట్లాడింది కాదు, మనసుతో గ్రహించింది. విశ్వశక్తి మీ అంతటా మనసులో నింపిన సందేశం ఇది. అది మీ స్వప్న వ్యవస్థలో కావచ్చు, జ్ఞానస్థితిలో కావచ్చు. కనుక మెలకువ రాగానే మూడు సెకండ్ లోపు ఆ సందేశాన్ని మర్చిపోతారు. దాదాపు తొంభై శాతం మీకు ఏమీ గుర్తుండదు. మీరు ఎంత ప్రయత్నించినా కూడా మీకు ఆ సందేశం గుర్తుపెట్టుకోలేరు, దాన్ని గుర్తుకు కూడా మీకు తెచ్చుకోలేరు. అందుకని వెంటనే మీకు వచ్చిన ఐడియా ఒక కాగితం మీద రాసి పెట్టుకోండి. పూర్తిగా మెలకువ వచ్చాక తెల్లవారిన తర్వాత ఆ సందేశాన్ని విడమర్చి అర్థం చేసుకోండి. ఇదంతా ఎందుకు గుర్తుంటుంది కదా, రాయడం దేనికి అని మీకు అనిపించవచ్చు. విశ్వశక్తి మీతో మాట్లాడుతున్నప్పుడు చైతన్య స్థితిగా ఉన్న మెదడు, అంటే కాన్షియస్గా ఉన్న మీ మెదడు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంది. అక్కడ ఏం లేదు, నిద్రపోమ్మంటుంది. అందుకే ఆ విశ్వశక్తి చెప్పేది అంటే మీకు వచ్చిన ఐడియాస్ని వెంటనే కాగితం మీద రాసుకోవడం చేయాలి. ఈ సమయంలో మీరు అందుకున్న ఐడియాలు మెరుపు వేగంతో వచ్చిన ఆలోచనలు మీ సమస్యలకు పరిష్కారాలు చూపిస్తాయి. లేదా మీరు ఆర్థిక అభివృద్ధి సాధించడానికి, అనుకున్న పనులు నెరవేర్చడానికి, అనుకున్న పనులు పూర్తి చేయడానికి, అనుకున్న కలలు నెరవేర్చడానికి కొత్త కొత్త ideas, simple ideas, the best ideas మీకు రావడం అయితే జరుగుతుంది. వాటిని కనుక మీరు అమలు చేస్తే మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. సో ఈసారి మీకు సడన్గా వేకువజామునే మెలకువ వస్తే ఏదో మెలకువ వచ్చింది అని ఫోన్ చూస్తూ ఉండిపోకండి. ఆ విశ్వశక్తి మిమ్మల్ని ఎంచుకుందని అలాగే పిలిచిందని గ్రహించండి. వెంటనే ధ్యానంలో కూర్చొని మీ యొక్క సంకల్పంపై, కోరికలపై, డబ్బు సంపద, ఐశ్వర్యంపై ధ్యాస పెట్టండి. తద్వారా మీరు అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.